పక్షి ఢీకొట్టడం వల్ల అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగిందా అంటే ఇందులో షాకింగ్ విషయాలు బయటకు వచ్చాయి. అయితే ఇప్పటికే బ్లాక్ బాక్స్లో కొన్ని విషయాలు బయటపడుతున్న వేళ అసలు చిన్న పక్షికి అంత పెద్ద ఫ్లైట్ కూలిపోవడానికి కారణాలు ఏంటి అనేది కనుక తెలిస్తే నిజంగా మనకి ఆ అర్థం కాని విషయాలు ఎన్నో తెలుస్తాయి. భారత్లో రెండు వేల పదిహేనులో కూడా ఇలాంటి ప్రమాదం ఒకటి జరిగింది. రాబందు ఢీ కొట్టడంతో పల్టీలు కొట్టి ఆ హెలికాప్టర్ వెళ్తున్న హెలి- ఆ వైష్ణోదేవి ఆలయానికి వెళ్తున్న హెలికాప్టర్ ఆ రకంగా దానిలో మంటలు చెలరేగి పైలట్తో సహా ఏడుగురు చనిపోయారు. రన్వేపై లేదా గాల్లో పక్షులు ఢీకొనడం వలన గతంలో మన దేశంలో అనేక విమాన ప్రమాద విమాన ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం ఈ ప్రమాదం జరిగిన అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో దాదాపు రెట్టింపుకు పైగా ప్రమాదాలు ఎక్కువగా జరిగాయి. అసలు ఎందుకని ఈ పక్షుల బెడదతో ప్రమాదాలు జరుగుతాయనేది కనుక చూసుకున్నట్టయితే నిజానికి పక్షులు తగిలినంత మాత్రాన విమానాలు కూలిపోవు. కానీ కొన్ని సందర్భాల్లో ఇంజన్ లేదా ఇతర భాగాలకు చాలా తీవ్రంగా నష్టం వాటిల్లుతుంది. విమానాలు చాలా వేగంగా టేకాఫ్ అవుతాయి. పక్షులు ముఖ్యంగా అంటే పెద్ద సైజ్ పక్షులు, గ్రద్ద ఇంకా పెద్ద సైజు ఉంటాయి, అవి ఢీ కొట్టడం వల్ల ముప్పు రావచ్చు. టేకాఫ్ దశలో ఇంజన్ చాలా వేగంగా తిరుగుతున్నప్పుడు విమానం తక్కువ ఎత్తులో ఉండగానే పక్షి ఢీ కొట్టినప్పుడు ఇంజన్ ఫ్యాన్ బ్లేడ్లకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. అయితే ఇది ఒక్కొక్కసారి వెంటనే జరగచ్చు, లేదంటే నెమ్మది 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 నెమ్మదిగా ఇంజన్ ఫెయిల్ అవ్వచ్చు. అయితే ఇప్పుడు ఈ సమయంలో ఈ ఫ్లైట్లో కనుక చూసుకున్నట్టయితే ఈ ఫ్లైట్కి సంబంధించి నిజానికి ఒక వ్యక్తి, ఆకాష్ అనే వ్యక్తి ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వెళ్ళినప్పుడు ఫ్లైట్ తేడాగా ఉందని చెప్పాడు కదా, ఆ సమయంలోనే మేబీ పక్షి ఢీ కొన ఢీ కొట్టి ఉండుండొచ్చు. కానీ ఆ తర్వాత నెమ్మదిగా దాని యొక్క ప్రతిఫలం ఇంజన్ విఫలమయ్యేలాగా చేసి ఉండుండొచ్చు. ఇదే జరిగి ఉండాలి అనేసి నిపుణులు చెప్తున్నారు. అయితే చిన్న పక్షి ఏంటి, విమానం కూలిపోవడం ఏంటి అని అడగొచ్చు, కానీ ఇది దాని వెనకాల ఉన్న అసలు కారణం. ఈ సైడ్ విమానం రెక్కలకి కింద కొన్ని ఇంజన్స్ ఉంటాయి, వాటిని తగిలినా లేదంటే వేరే కీలకమైన భాగాల్లో కనుక పక్షి ఢీ కొట్టినా కూడా తెలియకుండా కొన్ని కొన్నిసార్లు చాలా పెద్ద నష్టం జరుగుతుంది.